Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Nayanatara beyond the fairy tales ఈ documentary ఏదైతే ఉందో ఇది netflix లో మనకి నవంబర్ ఎయిటీన్త్న రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇది రిలీజ్ అయిన తరువాత ఎన్ని రకాల గొడవలు జరిగాయో మనం చూసాం. అయితే ఇందులో మనం చూసుకుంటే మెయిన్ ఈ ఈ documentary లో మొత్తం నయనతార life story అంతా ఉంటుంది. తను అసలు సినిమాల్లోకి ఎలా వచ్చింది, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఎవరెవరితో relationship లో ఉన్నారు, ఎవరెవరితో బ్రేకప్ అయింది, నెక్స్ట్ వాళ్ళ love story ఎలా స్టార్ట్ అయింది, పెళ్ళి ఎలా జరిగింది, ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా నయనతార తనకు వచ్చిన స్ట్రగుల్స్ అన్నింటినీ ఎలా ఫేస్ చేసుకుంటూ ఈ రోజు లేడీ సూపర్ స్టార్గా ఎదిగారు అన్న విషయం మొత్తం ఈ documentary అంతా కవర్ చేసింది. అయితే ఈ documentary అంతా సూపర్గా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇందులో ఉన్న ఒక త్రీ సెకండ్స్ ఫుటేజ్ అనేది నయనతారకు తలనొప్పి తీసుకొచ్చింది. అదేంటో కాదు, naanum rowdy dhaan అనే ఒక సినిమాలో కొన్ని షూటింగ్ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ documentary లో యూటిలైజ్ చేయడం వల్ల. సో దీనికి వెనుక కారణం ఎవరంటే danush. ఎందుకంటే naanum rowdy dhaan ఈ సినిమా ప్రొడ్యూసర్ వచ్చి danush అనమాట. ఈ సినిమాలో నయనతార మెయిన్ లీడ్ పోషించారు. అయితే దీనికి నయనతార భర్త అయినటువంటి vignesh shivan డైరెక్టర్. అయితే వీళ్ళిద్దరికీ లవ్ స్టార్ట్ అయింది ఈ సినిమా ద్వారా. డైరెక్టర్గా vignesh shivan ఉన్నప్పుడు, హీరోయిన్గా నయనతార ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిచింది. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి మధ్య షూటింగ్లో జరిగిన కొన్ని చిన్న చిన్న కన్వర్జేషన్స్, లేదంటే వీళ్ళ మధ్య ఉన్న లవ్ ట్రాక్ని ఈ సినిమాలో ఈ documentary లో చూపిద్దాం. ఒక త్రీ సెకండ్స్ ఫుటేజ్ కోసం వాళ్ళు danushని ముందుగా పర్మిషన్ అడగడం, danush దానికి ఒప్పుకోకపోవడం జరిగింది. దీంతో కొన్ని రోజులు అంటే టూ ఇయర్స్ వరకు ఈ documentary రిలీజ్ అవ్వకుండా ఆగిపోవాల్సి వచ్చింది. దీని తర్వాత ఇంకా ఒక డేర్ డెసిషన్ మనం తీసేసుకుందామని చెప్పి వితౌట్ పర్మిషన్ danush దగ్గర నుంచి తీసుకోకుండా ఒక త్రీ సెకండ్స్ ఫుటేజ్ని మాత్రం వీళ్ళు ఈ documentary లో పెట్టుకోవడం జరిగింది. అది కూడా షూటింగ్లో జరిగింది, సినిమాకి సంబంధించి ఏం పెట్టలేదు, షూటింగ్లో ఫుటేజ్ని పెట్టుకున్నారు. సో దీని తర్వాత మళ్ళీ danush అయితే వీళ్ళ మీద పది కోట్ల రూపాయల వరకు పరువు నష్టం దావా వేయడం, ఇది సిరీస్ రిలీజ్ అయ్యాక కూడా మళ్ళీ కోర్టుని మద్రాస్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో కోర్టు పూర్వాపరాలన్నీ పరిశీలించి విచారణకైతే పర్మిషన్ ఇచ్చింది. అయితే దీనిపై netflix అయితే మళ్ళీ రివర్స్లో ఒక కేసు వేయడం జరిగింది. దీన్ని ఈరోజు తాజాగా మద్రాస్ హైకోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. ఏదైతే netflix కేసు వేసిందో దాన్ని కొట్టివేయడం జరిగింది. సో ఇది నయనతారకి danushకి మధ్య గొడవ. అయితే danushకి నయనతారకి మధ్య గొడవ ఈ ఫిట్ ఫుటేజ్ యూజ్ చేయడం వల్ల వచ్చిందా అంటే కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని వార్తలు చూస్తుంటే కాదు అనిపిస్తుంది. వీళ్ళిద్దరికీ ఇంటర్నల్గా కూడా ఇంతకుముందు ఏవో గొడవలు ఉండడం వల్ల నయనతార అంత డైరెక్ట్గా ఒక పోస్ట్ పెట్టడం, ఆయన్ని అంటే డైరెక్ట్గా తిడుతూ పోస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నయనతార vignesh shivan పెట్టినప్పటికీ vignesh shivan ఏంటంటే ఆ పోస్ట్ను పెట్టిన వెంటనే డిలీట్ చేయడం జరిగింది. నయనతార దాని తర్వాత ఫైట్ కంటిన్యూ చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా netflix వేసిన కేసుని హైకోర్టు కొట్టివేసింది కాబట్టి మరి ఇప్పుడు నయనతార ఏమైనా రియాక్ట్ అవుతారేమో చూడాలి. అయితే ఈ విషయంలో నయనతారకు కోలీవుడ్ ఇండస్ట్రీ నుంచి కొంతమంది పెద్దలు సపోర్ట్ చేస్తున్నారు. అయితే danushకి తన ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. మరి ఈ విషయంలో వీళ్ళిద్దరు ఫైట్లో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే నయనతార ఏమైనా రియాక్ట్ అవుతారో లేదో చూద్దాం.